ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని మే 5వ తేదీ ఆదివారం నాడు ఒంగోలు పట్టణం నందు నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య ఆత్మీయ ఆహ్వాన కమిటీ సభ్యులు తెలియజేశారు. ఒంగోలులోని గాంధీ రోడ్లో గల కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించి వివరాలను వివరించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యుల కులదైవం వాసవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆహ్వాన కమిటీ సభ్యులు మాట్లాడుతూ మే 5వ తేదీ ఆదివారం రోజున డీమార్ట్ ప్రక్కన గల ఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, అసెంబ్లీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు, వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షులు డుండి రాకేష్, మాజీ మున్సిపల్ చైర్మన్తో పాటు పలువురు పాల్గొంటారని తెలిపారు. నగరంలోని ఆర్యవైశ్య సోదరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు పల్లప్రోలు వెంకటేశ్వర్లు, కనుమర్లపూడి హరిప్రసాద్, తాత ప్రసాద్, మిరియాల కృష్ణ, నల్లమల్లి బాలు, పబ్బిశెట్టి భాస్కర్, కోళ్లపల్లి సురేష్, గుర్రం రంగనాథ్, మువ్వల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు నియోజకవర్గంలోని ఆర్యవైశ్యులందరికీ విజ్ఞప్తి, రేపు 5వ తారీఖున ఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఉదయం 10 గంటలకు ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే దామచర్ల జనార్దన్ గారు, రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు డూండి రాకేష్ గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల తులసిరావు గారు తదితరులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మన ఆర్యవైశ్యులందరూ 5వ తారీఖున విచ్చేసి ఈ ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆర్యవైశ్యులు రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటులో డిసైడ్ ఫ్యాక్టర్గా ఉన్నాము. అందువలన మనం ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడానికి కూడా కారణం ఏంటంటే మనకు రిజర్వేషన్లు ఇవన్నీ ఉండవు, మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇల్లు లేని వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ మనలో చాలామంది ఉంటారు. ఇవన్నిటి గురించి చర్చించి వాటికి ఆ నాయకుల దగ్గర నుంచి పరిష్కారాన్ని మనం వాళ్ళ ద్వారా తీసుకోవడానికే రేపు ఈ ఆత్మీయ సమావేశం పెట్టడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా పిల్లా పాపలతో కుటుంబ సమేతంగా వచ్చి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. దీనికి మన అసెంబ్లీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారు, పార్లమెంట్ అభ్యర్థి మాగుంట గారు, అదేవిధంగా ఇతర ఆర్యవైశ్య నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి మన వైశ్యులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని మన ఐక్యతను అక్కడ నిరూపించి నాయకుల ద్వారా తగిన పరిష్కారాన్ని పొందడానికి ఇది అవకాశంగా వాడుకోవాలని కోరుకుంటున్నాను.
ఆదివారం 5వ తారీఖు ఉదయం 10 గంటలకు ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరి కోసం వారికి కావలసినటువంటి కొన్ని సమస్యల మీద వాటికి సంబంధించి ఆర్యవైశ్యులకి ఈ ఆదివారం ఉదయం 10 గంటలకు ఎంఎస్ ఫంక్షన్ హాలు, డీమార్ట్ పక్కన ఉన్నటువంటి ఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు, అలానే డూండి రాకేష్ గారు, ఎక్కల తులసిరావు గారు వస్తున్నారు. కాబట్టి మన ఆర్యవైశ్యులందరూ ఈ కార్యక్రమానికి వీచేసి పెద్ద ఎత్తున పాల్గొని మన సమస్యల మీద పెద్దవాళ్ళ దగ్గర నుంచి దానికి తగ పరిష్కారాన్ని తీసుకుంటూ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై వాసవి.
రేపు 5వ తారీఖు ఆదివారం ఉదయం 12 గంటలకు మన ఆర్యవైశ్య సోదరులందరూ ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. అది ఎంఎస్ కళ్యాణ మండపంలో మనం అంతా జరుపుకుంటున్నాం. దీనికి మన పార్లమెంటు సభ్యులైన శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మరియు దామచర్ల జనార్దన్ గారు, అలాగే డూండి రాకేష్ గారు, అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్మన్, ఒంగోలు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల తులసిరావు గారు మరియు మన ఆర్యవైశ్య అధిరథ మహారథులందరూ ఈ ఆత్మీయ సమ్మేళనానికి హాజరవుతున్నారు. కావున మన ఆత్మీయ సోదరులందరూ ఇచ్చేసి ఎంఎస్ కళ్యాణ మండపంలో ఈ జరగబో ఆత్మీయ సమ్మేళనానికి అందరూ ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాను.
5వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు డీమార్ట్ పక్కన గల ఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశం సమ్మేళనం జరుగుతుంది. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనంలో ఒంగోలు నియోజకవర్గ ఆర్యవైశ్య సోదర సోదరి మందందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనవలసిందిగా media ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. అందరినీ కూడా పర్సనల్గా కలిసి మనందరినీ ఇన్విటేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైశ్య ప్రముఖులతో పాటు ఒంగోలు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అయిన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు డూండి రాకేష్ గారు మరియు ఒంగోలు మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ అక్కల తులసిరావు గారు, నియోజకవర్గంలో ఉండే వైశ్య ప్రముఖులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు.
ఒంగోలు నియోజకవర్గ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరికీ ఆహ్వానము. రేపు రాబోయే ఆదివారం 5వ తారీఖు డిమార్ట్ పక్కన ఉన్న ఎంఎస్ కళ్యాణ మండపంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాము. దానికి ముఖ్య అతిథులుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు, డూండి రాకేష్ గారు మరియు ఎక్కల తులసిరావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. దీనికి తప్పనిసరిగా ఇదే మా ఆహ్వానంగా భావించి అందరికీ తెలియపరుస్తాము. అయినా కానీ ఇదే ఆహ్వానంగా భావించి అందరూ సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. మన సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పరిష్కారం కోసం ప్రయత్నం చేయటంలో ఇది ఒక భాగంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. దయవుంచి మీరు అందరూ ఆహ్వానం మన్నించి రావాల్సిందిగా.
డీమార్ట్ పక్కన ఎంఎస్ కళ్యాణపురం నందు ఆర్య వైశ్య ఆత్మీయ సమ్మేళనం జరుగును. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు నియోజకవర్గ అభ్యర్థి గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు డుండి రాకేష్ గారు మరియు ఒంగోలు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల తులసిరావు గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఆర్యవైశ్యుల సమస్యలు అవి చర్చించడం ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ కుటుంబ సపరివారంగా వచ్చి ఆ కార్యక్రమం పాల్గొని చేయవలసిందిగా కోరుచున్నాము.
రేపు ఆదివారం 5వ తేదీ మన డీమార్ట్ పక్కన గల ఎంఎస్ ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. అందరూ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ సమావేశం పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఇది అందరికీ కూడా ఆర్యవైశ్యులకి ఇది మంచి వేదిక. ఆల్రెడీ నిన్న మేనిఫెస్టోలో చంద్రబాబు గారు మన వ్యాపారస్తులకి భరోసా ఇచ్చారు. అలాగే మన ఆర్యవైశ్య కార్పొరేషన్కి ఫండ్స్ రిలీజ్ చేస్తా అన్నారు. అలానే మన అమ్మవారి ఆత్మార్పణ రోజు అధికారికంగా చేస్తామని చెప్పారు. ఎంతో సంతోషకరమైన వాతావరణం. అలానే ఇంకేదైనా సమస్యలు ఉంటే మన అసెంబ్లీ అభ్యర్థి గారైన జనార్దన్ గారు, పార్లమెంట్ అభ్యర్థి అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా తదితరులు పెద్దలు ఉన్నారు. వీళ్ళ దృష్టికి తీసుకొచ్చి మనం ఈ 5 ఏళ్ళు రేపు అసెంబ్లీ, పార్లమెంటు ఒంగోలులో తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయం. కాబట్టి ఈ 5 ఏళ్ళు మనకి సమస్యల మీద వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు మనం చెప్తే మనకు అండగా ఉంటారు, మనకి సమస్యలు లేకుండా ఉంటాయని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ ఆరు వయసులందరూ కూడా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాను.